హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇక మానిగాడైతే ఎక్కడ తింటుండు చూడండి అన్నం.
స్కూల్ నుంచి వచ్చిండు, పొద్దు నుంచి అన్నం తిని.
స్కూల్ నుంచి అయితే వచ్చిండు. మేమైతే మా తోటి కోడలికి అయితే సర్జరీ అయింది మిర్యాలగూడెం హాస్పిటల్లో, అక్కడికైతే వెళ్తున్నాం. ఆ స్కూల్ నుండే తీసుకొని వచ్చినాం అనిగాన్ని అయితే, అందుకోసమని ఆకలి వేస్తుందంటే వాళ్ళకి తీసుకెళ్తున్నా అన్నం అయితే మా చెల్లె వాళ్ళకి.
వస్తాడంట.
ఇంకా వాళ్ళ నుంచి అన్నం అయితే పెట్టినా తింటున్నాడు. ఇంటికైతే వెళ్ళలేదు, ఇక స్కూల్ నుంచి ఇట్నే తీసుకొని వచ్చినాం. ఇక్కడైతే చాలా బాగుంది అసలు వర్షం అయితే చూడండి, పాపం కింద పడిపోయింది, కింద వండుకుంది, మొత్తం వర్షం అయింది.
గాలికి అంత ఇట్లా అయింది కదా మమ్మీ.
ఇక కొద్దిసేపట్లో అయితే మిర్యాలగూడెం అయితే వెళ్తాం. ఇక
1:20 అవుతుంది.
ఇప్పుడు తింటుండు ఉదయం నుంచి ఉదయం.